మిథున రాశి వారు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నిమజ్జన మహోత్సవ సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తే అనగా విశేషమైనటువంటి మృగిశిరా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం ఆరుద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు పునర్వసు నక్షత్రంలోని మూడు పాదాలు కలిపితే మిథున రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కా కి కు ఖమ్ అజ్ఞ చ అక్షరాల వారందరూ కూడా మిథున రాశి జాతకులే మిథున రాశి అధిపతి బుద్ధ భగవానుడు కనుక విఘ్నేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సుల కోసము స్వామివారు సాగర తీర ప్రయాణం చేస్తున్నటువంటి కాల సమయంలో పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఒక ఐదు ప్రముదలను రెడీ చేసుకుని అందులో పద్దెనిమిది ఒత్తులను వేసి స్వామివారికి మంగళనీరాజనమును సమర్పించినట్లయితే మంచి బుద్ధి మంచి జ్ఞానము జాతకంలో ఉండవ గృహ దోషాలు తొలగిపోవడము రాశిలోనే భగవానుడు ఉన్నాడు కనుక అంతర్గతమైనటువంటి శత్రులు బహిర్గతమైనటువంటి దృష్టి యొక్క ప్రభావము తొలగిపోయి మీరు అనుకుంటున్నటువంటి భూయోగము గృహయోగము రాజయోగము మిథున రాశి వారి సొంతమైతాయని చెప్పి గమనించాలి అలాగే తృతీయంలో బుధ భగవానుడు సంచారం చేయడం వలన తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు తల్లిదండ్రులకు గతించినటువంటి పెద్దవారికి ఈ యొక్క వారికి ఇష్టమైన ఆహారాన్ని ఫోటోకు నైవేద్యంగా పెట్టి ఆ కార్యక్రమాల్ని మహాలయ పక్ష కార్యక్రమాన్ని ఆచరింపచేసినట్లయితే మిథున రాశి వారికి ఆనందానికి అవధులు లేవు అని చెప్పి గమనించాలి అర్ధాష్టమరవి శుక్ర కేతు సంచార స్థితి ఉన్నప్పుడు మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు అలాగా కొద్దిపాటి స్వల్పమైనటువంటి అనవసరమైన ఖర్చులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త భాగ్యస్థానంలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితి ఉన్నప్పుడు అన్యూన్యమైన గృహస్థాశ్రమ జీవితము విలాసము విందులు వినోదాలు తీర్థయాత్ర కార్యక్రమాలలో సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొని ఆనందము మిథునరాశి వారి సొంతం అని చెప్పి గమనించాలి రాజస్థానంలో రాహు సంచారం చేయడం వలన ప్రమోషన్స్ ఉద్యోగ మార్పిడి స్థిర స్థిరచరాస్తులు మీ సొంతమైతా అని చెప్పి గమనించాలి వ్యయంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ఆధ్యాత్మికత దానము ధర్మము యోగ ఆసనము మెడిటేషను ఆధ్యాత్మికమైనటువంటి చర్చలలో పాల్గొనడం మంచి పుస్తకాలు చదువుకోవడం వలన మనశ్శాంతి మిథున రాశి వారు సొంతమవుతుందని చెప్పి గమనించాలి స్వయం వృత్తులు సేవారంగాలు వ్యాపారాలు డిజిటల్ మార్కెటింగు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ నడిపించేటువంటి వారు రాజకీయ రంగ ప్రవేశం చేసేటువంటి వారు అనేకమైనటువంటి వారందరూ మీడియేటర్ రంగంలో ఉండబడిన వారందరికీ గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులకు ఓపిక ద్వారా విజయం మిథున రాశి వారు సొంతమని చెప్పి గమనించాలి